Praise the Lord. దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఈరోజు దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితోనూ మాట్లాడుతున్నాడు. ఈ రోజున మీరు ఏవైతే అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేదంటే ఆర్థిక సమస్యల్లో కానివ్వండి, యేసు నామంలో మీరు దేవునికి ప్రార్థన చేసుకొని ఉండవచ్చు. దేవా, మా ఆర్థిక పరిస్థితులను మార్చు అని, లేదంటే మా అనారోగ్య పరిస్థితుల నుండి మమ్మల్ని స్వస్థపరచమని, యేసు నామంలో మీరు అడిగినవన్నీ మీకు దయచేస్తాను అని దేవుడు ఈరోజు మీతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కావున మీరు కలవరపడవద్దు. మీకు ఉన్న ఇబ్బందుల నుండి కానీ, లేదంటే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల గురించి కానివ్వండి, మీరు ఇంకా కలత చెందవద్దు. దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు. నా నామమున మీరు ఏమి అడిగినను నేను చేతునని. కాబట్టి యేసు నామంలో మీరు అడిగినవన్నీ మీకు దేవుడు దయచేయునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్నాను. Praise the Lord. Amen.